నవంబర్ 3వ తారీఖున జరగనున్నటువంటి ఈ ఉప ఎన్నికకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని దుర్వినియోగం చేయడంతో పాటు వ్యక్తిగతంగా వ్యక్తులని టార్గెట్ చేసి రోజుల వారీ సతాయించేటువంటి కార్యక్రమాల్ని మొదలు పెడతా ఉన్నారు. నిన్న మధ్యాహ్నం మేడ్చల్ నుంచి వస్తున్నటువంటి జాతీయ రహదారి మీద Bharatiya Janata Party back office చూసేటువంటి వంశీకృష్ణ అనేటువంటి వ్యక్తికి సంబంధించిన Mahindra Xylo number TS 7 GM 5665 అనేటువంటి వెహికల్ని తూప్రాన్ డిఎస్పి కిరణ్ కుమార్ గారి నాయకత్వంలో ఒక ముగ్గురు సిఐలు, 10 మంది ఎస్ఐలు కలిసి రోడ్డు కడ్డం బ్యారికేడ్లు, లారీలు, పోలీస్ వాహనాలు పెట్టి మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో TS 7 GM 5665 అనే వాహనాన్ని రోడ్డు పైన ఆపినరు, హైవే మీద, జాతీయ రహదారి మీద. అక్కడి నుంచి పక్కన ఉన్నటువంటి రెస్టారెంట్ సమీపంలోకి దాన్ని తీసుకెళ్లి, మీ వాహనం మీద మా కంప్లైంట్ వచ్చింది, వాహనంలో డబ్బు తరలిస్తున్నారనేటువంటి అనుమానం ఉంది, దీన్ని చెక్ చేయాలి, సహకరించండి అని అన్నప్పుడు మధ్యాహ్నం 1 గంట నుంచి దాదాపు 3.5 గంటల సేపు పోలీసు వారు ఏ రకంగా సహకరించమంటే ఆ రకంగా సహకరించినారు. ఫోన్లు తీసుకున్నారు, ఫోన్లలో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనల్ని వంశీ రికార్డ్ చేసినప్పుడు ఒక పోలీస్ అధికారి వంశీ ఫోన్ని లాక్కొని దాంట్లో ఉన్నటువంటి మెటీరియల్ మొత్తం డిలీట్ చేయడం జరిగింది. అక్కడ జరిగిన సంఘటనని రికార్డ్ చేసిన దృశ్యాలన్నింటినీ రీసైకిల్ చేయకుండా డస్ట్బిన్ నుంచి కూడా రిమూవ్ చేయడం జరిగింది. 3.5 గంటలు ఆ వాహనాన్ని పూర్తి స్థాయిలో ఒక డిఎస్పీ గారు, కొంతమంది సిఐలు, దాదాపు 10 మంది ఎస్ఐలు, వారి సిబ్బంది తనిఖీ చేసిన తర్వాత ఏమీ లేదని నమ్మి విశ్వసించి 3.5 గంటల ప్రాంతంలో ఆ వాహనాన్ని తూప్రాన్ వద్ద నుంచి తూప్రాన్ ఏసీపీ గారు, డిఎస్పీ గారు వదిలిపెట్టడం జరిగింది. ఆ వాహనం దుబ్బాకని ఇంకొక 2 చెక్ పోస్టులు దాటి సాయంత్రం 6 గంటల ప్రాంతంలో ఈ మా ఎన్నికల కార్యాలయం ఆవరణలోకి ఆ వాహనం రావడం జరిగింది. 8, 8:30కి నేను ఎన్నికల ప్రచారం ముగించుకొని అప్పనపల్లి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగిన సంఘటనలను నాకు వివరించి తిరిగి అతను హైదరాబాద్ వెళ్ళడానికని బయలుదేరినప్పుడు దుబ్బాకలో తెలంగాణ తల్లి విగ్రహం దాటుతున్నటువంటి సమీపంలోకి రాగానే కొంతమంది సివిల్ డ్రెస్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ వెహికల్ ఆపి అతని నుంచి దౌర్జన్యంగా అతని మొబైల్ లాక్కొని వెహికల్ తాళం చేయి తీసుకొని వెహికల్ని గెస్ట్ హౌస్ ముంగట ఆపడం జరిగింది.
సో మాకు విషయం తెలిసేసరికి 8:30కు వాహనాన్ని ఆపితే మాకు విషయం తెలిసేసరికి 9 గంటలు అయింది. 9 గంటల నుంచి మేము ఏం జరిగింది, మళ్ళీ ఎందుకు ఆపినారు అనేటువంటి విషయంలో స్పష్టంగా సిద్దిపేట కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి దృష్టికి విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. సార్, ఉదయం అంతా 3-4 గంటల పాటు చెక్ చేసిన తర్వాత మళ్ళీ వాహనాన్ని మళ్ళీ ఆపినారు. రాత్రి 8:30 నుంచి దుబ్బాక పోలీసులు వాహనాన్ని వదిలిపెట్టట్లేదు, మా సెల్ ఫోన్ లాక్కున్నారు, దయించి విషయం ఏందో చెప్పండి సార్ అని అడిగితే మాకు కొంత సమాచారం ఉంది, వెహికల్ ఇన్స్పెక్ట్ చేస్తామని చెప్పినారు. సార్, మేము కోఆపరేట్ చేస్తాం, సాధ్యమైనంత తొందరగా వాహనాన్ని ఇన్స్పెక్ట్ చేసి పంపించండి. ఆ అబ్బాయి మొబైల్ ఫోన్ మళ్ళీ లాక్కున్నారు, ఆ మొబైల్లో ఉన్నటువంటి డేటానంతా మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటా ఉన్నారు, ఇది అధికార పార్టీకి ప్రభుత్వానికి ఇచ్చేందుకు కొంతమంది పోలీసు అధికారులు అత్యుత్సాహం చూపిస్తా ఉన్నారు, దయించి మా మొబైల్ మాకు ఇప్పేయండి, ఆ అబ్బాయిని కారును మీ దగ్గరే ఉంచుకోండి, ఎంతసేపు అయినా మీ ఇష్టం ఉంచి చెక్ చేసిన తర్వాతనే పంపించండి సార్ అని చెప్పినాం. 2 గంటలు గడిచినా సిద్దిపేట సిపి గారి దృష్టికి విషయాన్ని తీసుకెళ్తే కూడా రాత్రి 11 గంటల వరకు కనీసం మొబైల్ తిరిగి ఇవ్వకుండా, మధ్యాహ్నం భోజనం లేదు, రాత్రి కూడా భోజనం లేదు అబ్బాయికి. నిన్న మధ్యాహ్నం 1 గంట నుంచి ఆ కారుని వెంటాడి వేటాడి దాంట్లో బాంబులు ఉన్నాయని, పైసలు ఉన్నాయని రకరకాలైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉదయం నుంచి రాత్రి వరకు 11 గంటల వరకు వేచి చూసిన తర్వాత మళ్ళీ సిద్దిపేట సిపి గారికి ఫోన్ చేసి ఇంకా మా మొబైల్ మాకు వాపసు ఇవ్వలేదు, ఎంసీసీ టీములు రాలేదు, 8:30కి వాహనాన్ని ఆపితే రాత్రి 11 అవుతుంది సార్, సుమారు 2.5 గంటల నుంచి ఏ టీము ఇన్స్పెక్ట్ చేస్తలేదు. ఎన్నికల నోడల్ అధికారి బాలాజీ గారితో సహా చాలా మంది పోలీసులు, చాలా మంది అధికారులు అక్కడ ఉన్నారని చెప్తే కూడా తొందరలోనే స్టార్ట్ చేస్తాం, తొందరలోనే స్టార్ట్ చేస్తామని చెప్పిండ్రు. చివరికి 11:30 ఇప్పుడు మనం కూర్చున్నటువంటి ప్రాంగణం నుంచి మేమందరం కూడా పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్ళడం జరిగింది. ఎంసీసీ టీం కానీ ఫ్లయింగ్ స్క్వాడ్లు కానీ కనీసం 1 గంట వరకు ఏ ఒక్కరు కూడా అక్కడికి రాలేదు. కానీ మన జిల్లా, పక్క జిల్లా మెదక్ జిల్లాలో ఉన్నటువంటి సుమారు 8 నుంచి 10 మంది సిఐలు, ఒక 10-15 పోలీస్ వాహనాలు, ఒక ఏఆర్ బెటాలియన్ టీము, ఇట్లా దాదాపు ఒక 100 నుంచి 200 మంది పోలీసు వాళ్ళని దించి ఏదో అక్కడ యుద్ధం జరుగుతున్నటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి ప్రజలని, భారతీయ జనతా పార్టీ నాయకులని ప్యానిక్ చేయడానికి కొంతమంది ప్రయత్నం చేసిండ్రు. ఏం జరుగుతుంది అసలు, వాహనం ఎందుకు చెక్ చేస్తలేరు సార్? ఇంతమంది మీడియా మిత్రులు ఉన్నారు కదా, వాహనం చెక్ చేయడం ప్రారంభించండి సార్. అందరి ముందు వాహనం చెక్ చేస్తే ప్రపంచానికి ఏది నీళ్లు ఏది పాలు అనేది తెలిసిపోతుందని మేము పదే పదే విజ్ఞప్తి చేసినప్పటికి కూడా ఇంటెన్షనల్గా రాత్రి 1:30 వరకు కనీసం కార్ని చెక్ చేయడానికి పోలీస్ అధికారులు ఇష్టపడలేదు.
ఈ కారును ఫాలో చేస్తూ తూప్రాన్లో ముగ్గురు పోలీసు ఉన్నతాధికారులు ఉండి ఎవరు కూడా పక్కకెళ్ళి ఫోన్లో మాట్లాడి మరి ఎవరికి రిపోర్ట్ చేస్తున్నారో తెలుస్తలేదు. రాత్రి కూడా దుబ్బాకలో చాలా మంది పోలీస్ అధికారులు మేము ఏదైనా ప్రశ్న అడగంగానే పక్కకి వెళ్తున్నారు, ఎవరితోటో ఫోన్లో మాట్లాడుతున్నారు, వస్తున్నారు, విషయం చెప్పట్లేదు. సార్ ఎందుకు ఇన్స్పెక్ట్ చేస్తలేరు, ఎప్పుడు చేస్తారు, మీకున్న ఇబ్బంది ఏంది, మేము కోఆపరేట్ చేస్తున్నాం కదా, ఉదయం నుంచి కోఆపరేట్ చేస్తా ఉన్నాం కదా, వెహికల్ చెక్ చేయండి, మీడియా ముందు చెక్ చేయండి, టీవీ కెమెరాల ముందు చెక్ చేయండి, తప్పు చేస్తే మేము ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాం అని పదే పదే కోరితే కూడా మధ్యాహ్నం 1 గంట నుంచి మొదలైన వేట తెల్లవారుజామున 5 గంటలకి 4 గంటల 59 నిమిషాల దాకా ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం. సీట్లు వదిలేసినారు, సీట్లు ఇప్పదీసినారు, సీలింగ్ ఇప్పదీసినారు, డిక్కీ ఇప్పదీసినారు, స్టెప్నీ ఇప్పదీసినారు, బ్యానెట్ ఓపెన్ చేసిర్రు, ఇంజన్ కూడా ఓపెన్ చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. కారు కింద, కారు మీద, కారు పైన, కారు వెనుక ఈ పార్ట్ వదిలిపెట్టినారని చెప్పకుండా తూప్రాన్లో అయితే టైర్లలోంచి గాలి కూడా తీసి మెకానికలు తెచ్చి ఇంజన్ ఓపెన్ చేసేటువంటి ప్రయత్నం ఈ రకంగా అన్ని రకాలుగా చేసినారు. ఏమున్నాయంటే కనీసం 100 రూపాయలు కూడా లేవు అందులో. మేము ఇక్కడ అభ్యంతర పెడుతున్నటువంటి అంశం ఏంటంటే దుబ్బాకలో భారతీయ జనతా పార్టీ బలంగానే లేకపాయే మంత్రి గారు ఐపతి ఎందుకు చెందాలి, ఎందుకు అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయాలి, ఎందుకు నిమిషం నిమిషం అధికారులందరూ కూడా ఆయనకే ఎందుకు రిపోర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? పాపం ఎస్ఐలు సిఐలు ఏం చేస్తున్నారు సార్ అంటే మాకేం తెలియదు సార్, దయచేసి కోఆపరేట్ చేయండి. మేము కోఆపరేట్ చేస్తూనే ఉన్నాం కదా సార్, మధ్యాహ్నం 1 గంట నుంచి కనీసం అన్నం లేకుండా నిల్చోబెడతా ఉన్నారు, ఇదేం పద్ధతి సార్ అంటే చేయరు. పంచనామా అయిపోయింది కదా సార్, పంచనామా కాపీ ఇవ్వండి అంటే ఇవ్వరు, దానికి ఒక అర్ధ గంట సేపు ఆర్గ్యుమెంట్. పంచనామా కాపీ ఇవ్వరు, పంచులు ఎవరో చూపెట్టమంటే చూపెట్టరు, ఏం జరిగిందో చెప్పండి సార్ అంటే చెప్పరు. ఏమడిగినా ఒకటే మాట, నమ్మదగిన సమాచారం ఉంది, మేము వెహికల్ని చెక్ చేస్తాం, చెయ్యండి సార్ మేము సహకరిస్తామంటే తెల్లవారుజామున 4 గంటల 59 నిమిషాల దాకా అదేదో టెర్రరిస్టులు వెంటాడినట్టు మీరు ముగ్గురే ఉండాలి మీ పార్టీ లీడర్లు, ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే చెక్ చేయం, మీడియాను రావద్దు, మీడియాను కూడా దూరం తీసుకుపోయి వాళ్ళ అడ్డంగా ఏఆర్ కానిస్టేబుల్ని పెట్టి అసలు ఎవరు రావద్దు, ఏమున్నా సార్ అందులో అందరి ముందు ఓపెన్ చేస్తే కుల్లం కుల్లా అవుతుంది కదా, దొరికితే దొంగ దొరకకపోతే దొరక కదా సార్, ఏముంటుంది అలా ఓపెన్ చేయండి అంటే ఇన్ని గంటలు ఓపెన్ చేయకుండా మా అనుమానం ఏంటంటే మమ్మల్ని అందరినీ పంపించి ఆ వాహనంలో పోలీస్ వారి ద్వారా కొన్ని వస్తువులు డబ్బులు పెట్టించి ఇవి భారతీయ జనతా పార్టీకి సంబంధించినవి అని చెప్పి మా మీద కుట్ర చేసేటువంటి ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇంటెన్షనల్ గా అధికారం లేకుండా ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఇవ్వకుండా ఒక మంత్రి గారు చేస్తున్నటువంటి తప్పుడు కుట్రగా మేము భావిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక సోషల్ మీడియా కార్యకర్త ఏదో వార్త పోస్టింగ్ చేసిండని నిజామాబాద్కి కార్లు వేసుకొని ఊరికి పొలంలోకి వెళ్ళి నైట్ డ్రెస్ల మీద ఎత్తుకొచ్చిన వీళ్ళు మేము మధ్యాహ్నం 1 గంట నుంచి మేము 100 మంది ఉన్నాం సార్, మా అందరి ముందు ఓపెన్ చేయండి అంటే కనీసం కారు ఓపెన్ చేయడానికి కూడా ఇష్టపడలేదు పోలీసులు. మరి పోలీసులను నడిపిస్తుంది ఎవరు? పోలీసులను ఇబ్బంది పెడుతుంది ఎవరు? ఇంత శాంతియుత వాతావరణంలో మేము ఎన్నికలకు కోఆపరేట్ చేస్తూ ఉంటే జరుగుతున్నటువంటి విషయాలని, మీరు రాసిన విషయాలని మాకు ఒక కాపీ ఇవ్వండి సార్ అని అడుగుతుంటే వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఒక రకమైనటువంటి కుట్రపూరితమైన వాతావరణం నడిపిస్తా ఉంది ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి గారు. ఏం లేకనే పాయ్ మంత్రి గారు పోలవరం అంటాడు, మంత్రి గారు 7 మండలాలు అంటాడు, కానీ దళితుడు ముఖ్యమంత్రి మర్చిపోయిండు మంత్రి గారు, ఇంటికో ఉద్యోగం మర్చిపోయిండు మంత్రి గారు, దళితులకు 3 ఎకరాల భూమి మర్చిపోయిండు, కానీ సారుకు మాత్రం పోలవరం యాదికొచ్చింది. పెట్రోల్ పోసుకొని అగ్గిపేట మర్చిపోయినటువంటి మంత్రి గారికి మళ్ళా పోలవరం ఎందుకు యాదికి వస్తుందో అడగాలి. మరి మీరు పోలవరం అడిగితే మేము సెప్టెంబర్ 17 అడగాలన్నా అడగకూడదా? సెప్టెంబర్ 17 ఎందుకు మర్చిపోయినావు, నీ బయటలు లేవా అనేది మేము అడగాలన్నా అడగకూడదా? ఏదో నిధుల గురించి రాజీనామా చేస్తా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు మంత్రి గారు. నేను 2 విషయాలు అడుగుతున్నా. ఆగస్టు 17వ తారీఖు నుంచి ఇవాళ దాకా, 2014 జూన్ 2 నుంచి ఇవాళ దాకా దుబ్బాకకు వచ్చిన పైసలెన్ని, సిద్దిపేటకు వచ్చిన పైసలెన్ని, సిరిసిల్లకు వచ్చిన పైసలెన్ని, గజ్వేల్కు వచ్చిన పైసలెన్ని? శ్వేతపత్రం ఇవ్వండి. ప్రభుత్వం మీది, పైసల మంత్రి మీరు, మీరు కదా మాకు సమాచారం ఇవ్వాల్సింది. ఇవ్వకుండా కరీంనగర్కి చెందిన ఒక కౌన్సిలర్ మాట్లాడిన మాటల్ని పట్టుకొని కౌన్సిలర్ గట్టెట్లా చెప్తుంది, పింఛన్ల గిన్ని పైసలు ఎక్కడి, గట్లెట్లా జరుగుతుంది అని అన్నావు కదా హరీష్ గారు. నేను అడుగుతున్నా నిన్ను, ఎల్కల్ గ్రామ సర్పంచ్కి మీరు ఫోన్ చేసిన మాట వాస్తవమా కాదా? ఎల్కల్ సర్పంచ్ గారితో మీరు మాట్లాడుతున్నప్పుడు వాడు బీజేపీ మీ ఊరికి వచ్చిన మాట నిజమా కాదా అని మీరు అడిగినరా అడగలేదా? బీజేపీ అధికారంలోకి వస్తే 2 రూపాయల పింఛన్ వస్తుందని మీరు ఊర్లలో ప్రచారం చేయండి అని మీరు చెప్పిండ్రా చెప్పలేదా? నీ ఒక్కరి దగ్గర ట్యాబులు లేవు హరీష్ గారు, అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, అందరి సెల్ ఫోన్లలో మీరు మాట్లాడిన మాటలు ఉన్నాయి. మీరు మర్చిపోతే మీరు ఎల్కల్ సర్పంచ్ తోటి మాట్లాడి వాడు బీజేపీ వాడు అని మీరు మాట్లాడిన మీ సంస్కారవంతమైనటువంటి మాటల్ని మీ వాట్సాప్ నెంబర్కి పంపించమంటే ఇప్పుడు మేము పంపిస్తాం. మరి బీజేపీ గెలిస్తే 2 రూపాయలు వచ్చుడు పింఛన్ కరెక్టేనా హరీష్ గారు? ముందు దానికి సమాధానం చెప్పు. పింఛన్ల పంచాయతీ, పింఛన్ల మాట మొదలుపెట్టింది నువ్వు. బీజేపీ గెలిచిన దగ్గర 2 రూపాయలే పింఛన్ వస్తుందా? ముందు నువ్వు అది నిరూపించు. తర్వాత బండి సంజయ్ గారు మాట్లాడతారా, మా శ్రీనివాస నాయకో లాటియా నాయకో మాట్లాడతాడా, తర్వాత ఆలోచించుకుందాం. నువ్వు ఒక మంత్రి అయి ఉండి ఒక సర్పంచ్కి ఫోన్ చేసి 2 రూపాయలు బీజేపీ గెలిస్తే 2 రూపాయలు పింఛన్ వస్తుందని నువ్వు ఎల్కల్ సర్పంచ్ తోటి మాట్లాడిన మాట మా దగ్గర కూడా రికార్డ్ అయింది, మా ట్యాబులలో కూడా ఉంది, చెప్పమంటే మేము కూడా చెప్తాం. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు నగదు ఇస్తుందా ఇస్తలేదా? కేసీఆర్ కిట్ విలువనే 2,000 అని చెప్తున్నారు మీరు. కేసీఆర్ కిట్లో కేంద్ర ప్రభుత్వం నగదు డబ్బులు ఉన్నవా లేవా?
పింఛన్లో ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు లేవా? వీటి మీద బహిరంగ చర్చకు మీరు సిద్ధంగా ఉన్నారా? ఇవన్నీ ముందు బహిరంగంగా చర్చించాలనే కోరిక మీకుంటే ముందు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. జూన్ 2, 2014 నుంచి నిన్న మీరు ప్రెస్ మీట్ మాట్లాడిన సమయం దాకా ఏదో కోటి రూపాయల వర్క్కు సంబంధించి మీ దగ్గర మాట్లాడిండ్రు. కళ్యాణ మంటపానికి పైసలు ఇచ్చినవా, టెండర్ ఇచ్చినవా, అసలు ఖర్చు అయిందా, వీళ్ళకి అవగాహన ఉందా అని మాట్లాడుతున్నారు మంత్రి గారు. మరి మీ అధికారులు, మీ పాలనలో, మీ అధికారంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో సమాచార హక్కు చట్టం కింద అధికారులు ఇచ్చినటువంటి కాగితాలు 100 కాగితాలు ఇస్తాం మేము. ఈ కాగితాలలో వాళ్ళు చెప్పినవే మేము చెప్పినాం. సోషల్ మీడియాలో ఏదో గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు, హుజూర్ నగర్లో పోయినట్టు వీళ్ళకి డిపాజిట్ కూడా పోదు, మీ శాపనార్థాలే మాకు దీవెనలు అయితే హరీష్ గారు. హుజూర్ నగర్ ఎందుకు, దుబ్బాక గురించి మాట్లాడుకుందాం, నీకు సంబంధం లేదు కదా హుజూర్ నగర్ ఎన్నిక, నీది కత్తి కాదు నెత్తి కాదు కదా, నువ్వు ఆడ ప్రచారం చేసినావు నువ్వు కూడా కాదు కదా, నీకు హుజూర్ నగర్ ఎన్నికకి ఏం సంబంధం? మీ బామ్మర్ది చెప్తాడు కదా సంగతి. సిరిసిల్లలో 2009లో నీ బామ్మర్దిని ఓడగొట్టమని నాటి ఇండిపెండెంట్ అభ్యర్థికి నువ్వు 50 లక్షలు ఇచ్చినావని మీడియా కోడే కూసిన మాట నిజమా కాదా? 2009 మహాకూటమిలో మెదక్ నుంచి మైనంపల్లి హనుమంతరావు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన రోజు అక్కడ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని పెట్టి ఆ అభ్యర్థి ఓటమికి మీరు ప్రచారం చేసిన మాట నిజమా కాదా? నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పైసలు కాకి రెట్టంత ఇచ్చినవని మాట్లాడినావు. దుబ్బాక శాసనసభ నియోజకవర్గానికి 2015 నుంచి 2018 మధ్యలో బండి సంజయ్ గారు మొన్న లెక్క చెప్పారు కరీంనగర్కి వచ్చినప్పుడు మేము ఎన్ని పైసలు ఇచ్చినామేందని. సమాచార హక్కు చట్టం కింద మేము చేసినటువంటి కాగితాలు మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ అధికారులు ఇచ్చినటువంటి కాగితాలే మీకు ఇస్తాం. నిన్న వారు మాట్లాడిన దాంట్లో Dubbaka construction of town hall in నగర పంచాయతీ అని అడిగిండు. 3 కోట్ల రూపాయలు ఖర్చు అయినాయని చెప్పి సమాచార హక్కు చట్టం కింద స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఖర్చు అయినాయని చెప్పి construction of town hall at Dubbaka నగర పంచాయత్ స్కీమ్ ఫండ్ 3 కోట్లు, టోటల్ ఎక్స్పెండిచర్ 300 కోట్లు, కమిషనర్ నగర పంచాయత్ దుబ్బాక. ఇది మీ అధికారులు సమాచార హక్కు చట్టం కింద ఇచ్చినటువంటి ముచ్చట. పైసలు టోటల్ ఎక్స్పెండిచర్ అయిపోయిందని రాసి ఇచ్చిండ్రు. మరి మీరేమో అసలు టెండర్లే పిలవలే, పనులే జరగలేదు, బీజేపీ వాళ్ళు గోబెల్స్ ప్రచారం చేస్తామంటున్నారు. మరి ఆర్టీఐ కింద ఇచ్చినటువంటి ఈ దరఖాస్తులో 300 లక్షలు అంటే 3 కోట్లు టౌన్ హాల్ కోసం ఇచ్చినట్లు, టోటల్ ఎక్స్పెండిచర్ 300 లక్షలు అయినట్లు అధికారులు ఇచ్చినటువంటి మాట నిజమా కాదా మీరు ఒకసారి చెప్పాలి. పొరపాటు అధికారులదా, సోషల్ మీడియాలో పెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులదా ఒక్కసారి మీరు సమాధానం చెప్పాలి మంత్రి గారు. ఇంకో మాట చెప్పిన వారు కన్స్ట్రక్షన్ ఆఫ్ లైబ్రరీ బిల్డింగ్ 2019-2020 సమాచార హక్కు చట్టం కింద స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద construction of library building at Dubbaka estimated cost 100 లక్షలు కోటి రూపాయలు, SDF share in rupees 100 అంటే 1 crore. ఇవన్నీ కూడా అయిపోయినాయనే చెప్పారు కదా. మారమ్మ కాడి నుంచి బీటీ కూడా అయిపోయింది అని చెప్పారు. Providing BT on Chervapur Maremma temple to Dumpalapalli in Dubbaka municipality కోటి రూపాయలు. Execution of the work by the commissioner of municipality Dubbaka. ఇవి మీరు ఇచ్చినవే కదా ఈ కాగితాలు, సమాచార హక్కు చట్టం కింద అధికారులు ఇచ్చిన కాగితాలే కదా. సరే, అధికారులు తప్పు చేసిర్రు, బీజేపీ వాళ్ళు తప్పు పెట్టిర్రు సోషల్ మీడియాలో. అన్న నువ్వే కదా పైసల మంత్రివి, బీజేపీ వాడు గెలిస్తే 2 రూపాయల పింఛన్ ఇస్తున్నావు కదా, నిజామాబాద్లో 2 రూపాయల పింఛన్ ఇస్తున్నావు కదా, కరీంనగర్లో 2 రూపాయల పింఛన్ ఇస్తున్నావు కదా. మరి అదేదో ఎంతమందికి పింఛన్ కట్ చేసినావో చెప్పు. బీజేపీ వాడు గెలిస్తే పింఛన్లు రావని చెప్పినావు కదా, ఏ ఊర్లో రాలేదో చెప్పు. ఆఖరికి జిల్లా కలెక్టర్ గారితో కూడా మీరు యాంటీ డేట్లో మొన్న మీరు ఇచ్చిర్రు ప్రొసీడింగ్, దుబ్బాక చేనేత సహకార సంఘం అధ్యక్షుడిని పిలుచుకొని వైట్ కవర్లో మీరు ఒక ప్రొసీడింగ్ ఇచ్చిండ్రు. ఆ ప్రొసీడింగ్ లో ఏమి ఇచ్చిండ్రు? 22 సెప్టెంబర్ రోజు దుబ్బాక చేనేత సహకార సంఘానికి డబ్బులు ఇచ్చినట్టు యాంటీ డేట్ లోపల జిల్లా కలెక్టర్ గారితో కూడా ప్రొసీడింగ్ ఇప్పించి ఆ ప్రొసీడింగ్ కాపీని చుట్టూ జనం పెట్టుకొని మీరు ఆ సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి మీరు అప్పచెప్పినటువంటి మాట నిజమా కాదా? దీనికి సంబంధించినటువంటి ఆడియోలు, వీడియోలు, మీరు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్లు మా దగ్గర ఉన్నాయి. మేము మీడియా మిత్రులకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చట్టం కింద ఇచ్చిన పేపర్లు ఒకవేళ తప్పైతే సంబంధిత అధికారుల మీద చర్య తీసుకోండి. సోషల్ మీడియాలో పోస్టింగులు పెట్టి గోబెల్స్ మీద భారతీయ జనతా పార్టీ బతుకుతుంది, 4th ప్లేస్కి వస్తుంది, భారతీయ జనతా పార్టీకి డిపాజిట్ లేదని చెప్తా ఉన్నారు కదా. మేము కూడా అదే అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ టిఆర్ఎస్ రెండు ఒక నాణానికి బొమ్మ బొరుసులాగా ములాఖతే ఈ ఎన్నికలలో వ్యక్తిగతంగా నన్ను పార్టీగా భారతీయ జనతా పార్టీని దెబ్బకొట్టేందుకు మీరు ఆడుతున్నటువంటి నాటకం అనేది మేము ప్రజలకు చెప్పదలుచుకున్నాం. మధ్యాహ్నం 1 గంట నుంచి ఉదయం 4:59 దాకా ఒక వాహనాన్ని సుమారు 8 గంటలు 8 వేర్వేరు పోలీస్ స్టేషన్లకు సంబంధించిన ఎక్స్పర్ట్స్ ని, అధికారులను, ముగ్గురు ఏసీపీలను పంపించి ఏమి నమ్మదగిన సమాచారం వచ్చిందో ఒకసారి ప్రజలకు చెప్పండి. మీకు నమ్మదగిన సమాచారం ఇచ్చినటువంటి వ్యక్తి తప్పుడు సమాచారం ఇచ్చినందుకు ఆ వ్యక్తి మీద ఏమైనా కేసు నమోదు చేసిరా చెప్పండి. పోలీసులకు తప్పుడు సమాచారం ఇస్తే తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి వ్యక్తి మీద కేసు నమోదు చేయాలని ఇండియన్ పీనల్ కోడ్ లో ఉంది. మరి అంతమంది పోలీస్ అధికారుల్ని అన్ని గంటల సేపు రోడ్డు మీద నిలబెట్టి తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి వ్యక్తికి మీరేమన్నా కేసు నమోదు చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మాట్లాడితే ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా ఎన్నికలు జరపమని కోరుకుంటుందా? ఒక్కో పార్టీకి ఒక రకమైనటువంటి న్యాయం ఉండాలని ఎక్కడన్నా కోరుకుంటున్నారా? ముందే చెప్పండి మీరు.
కాబట్టి దయించి కౌన్సిలర్ల మీద మాట్లాడుడు, సోషల్ మీడియా మీద మాట్లాడుడు, మీరు అట్లా మాట్లాడడం అయిపోగానే ఇట్లా మా మీద హరాస్మెంట్ స్టార్ట్ చేయడం, ఇవన్నీ దేనికి సంకేతాలు అనేది మంత్రి గారు చెప్పాలి. మేమేం లేనే లేము కదా, మా దగ్గర ఓట్లే లేవు కదా, మాకు డిపాజిట్ వచ్చుడే కష్టం కదా, మరి మా గురించి గింత హైరాణ ఎందుకు పడుతున్నావు? కల్వకుర్తిలో 2018లో జరిగిన ఒక సంఘటనని ఒక మిత్రుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఎందుకు ఇంత హైరాణ అవుతున్నారు? అది 2018లో జరిగినటువంటి పోస్టింగే కాదా? 2018లో దిమ్మగుల కొట్టింది నిజమవునా కాదా? కొత్తగా ఏమైనా సృష్టించిరా? దానికి దుబ్బాక ఉప ఎన్నికకు లింక్ పెట్టి అర్ధరాత్రులు మీరు అరెస్ట్ చేస్తే న్యాయం, అర్ధరాత్రులు మీరు తనిఖీల పేరిట మమ్మల్ని వేధిస్తే న్యాయం, ఎట్లాంటి నోటీస్ ఇవ్వకుండా ఏం చేయకుండా మమ్మల్ని అందరినీ రోడ్ల మీద ఉపవాసాలు ఎండబెట్టి తెల్లారి ప్రచారానికి పోకుండా ఇంత కుట్ర చేసి జిరాక్స్లు ఇయ్యరు, అర్ధరాత్రులు వెయిట్ చేపిస్తారు, మీడియాను అలో చేయరు. ఎందుకు ఫోర్త్ ఎస్టేట్ని ఎందుకు అలో చేయలేదు? రాత్రి మీరు చేసినటువంటి పనులని రికార్డు చేయడానికి మీడియాకు అనుమతి ఇవ్వడంలో మీకున్నటువంటి ఇబ్బంది ఏముంది? ఇవి మేము అడిగితే మీకు ఇబ్బంది కనబడతా ఉంది. దయించి పోలీసు ఉన్నతాధికారులకు కూడా మేము చేసేటువంటి విజ్ఞప్తి, మేము భారత రాజ్యాంగానికి లోబడి, ఇండియన్ పీనల్కు లోబడి, భారతీయ శిక్షా స్మృతికి లోబడి మేము సహకరిస్తా ఉన్నాం. ఏదో ఒక పార్టీ కోసం, ఎవరో పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల కోసం దయచేసి మీరు పనిచేయొద్దని, నిష్పక్షపాతంగా పనిచేయాలని.